Friends, welcome to my channel. ఇప్పుడు నేను మరో అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే, పింఛన్దారులకు కొంచెం ఊరట, బోకస్ పింఛన్లు తనిఖీ వాయిదా, కొత్త దివ్యాంగుల పెన్షన్ కోసం ఎంత పర్సెంట్ ఉండాలి, పెన్షన్కి ఫోన్ నెంబర్ లింక్ చేయాలా అని ఈ రెండు క్వశ్చన్స్ నన్ను ఒకరు అడిగారండి, కామెంట్లు అడిగారు. దాని గురించి వాళ్ళ కోసం కూడా పూర్తిగా నేను వివరాలు ఇస్తాను. ఇప్పుడు పూర్తి వివరాలంతా మీకోసం నేను చెప్పే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి, ఎందుకంటే లాస్ట్లో మీకు పూర్తిగా వివరాలని చెప్తాను. కొత్త పెన్షన్కి సంబంధించిన విషయాలు కూడా, ఏ డాక్యుమెంట్ ఉంచుకోవాలనేసి విషయం కూడా నేను మీకు పూర్తిగా అప్డేట్ అయితే ఇస్తాను. ఇకైతే మనమైతే పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. వివరాలకు వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ ఛానల్ ఆదరించినట్టు అలాగే వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేశాను మీకోసం. వీడియో కంటే ముందు మీకు మెసేజ్ రూపంలో అప్డేట్ చేస్తాను. వాట్సాప్ ఛానల్ డిస్క్రిప్షన్ లింక్లో పెడతాను, ఫాలో చేయండి ప్లీజ్. ఇంకా పూర్తిగా అయితే మన వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. బోకస్ నకిలీ ఏరివేతకు ప్రభుత్వం చర్యలు. సంక్రాంతి పండుగ తర్వాత వైద్య బృందాలు పర్యటన. తొలి దశలో శాశ్వత వైకల్య పింఛన్లపై దృష్టి, తరువాత ఇతర కేటగిరీల తనిఖీలు. ప్రభుత్వ నిర్ణయాలతో బోకస్ పింఛన్దారులు లబ్ధిదారులు గుబులు. గత ప్రభుత్వ హయాంలో అనర్హుల అడ్డగోలుగా మంజూరైన దివ్యాంగ పింఛన్లపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. సంక్రాంతి పండుగ తర్వాత గ్రామాల్లో ప్రత్యేక బృందాన్ని తనిఖీ చేసేదానికి ప్రత్యేక బృందంతో చేపట్టాలనేసి తొలి శాశ్వత వైకల్య పింఛన్లపై దృష్టి సారిస్తారు. అనంతరం ఇతర కేటగిరీల కూడా తనిఖీలు నిర్వహించి అనర్హులను గుర్తించి రద్దు చేస్తారు. ఈ విషయం తెలుసుకున్న బోకస్ లబ్ధిదారులు ఆందోళనలు చెందుతున్నారు. నాడు అధికారంలో ఉన్న వైసీపీ నేతలు వైద్య పరీక్షలు నిర్వహించి డాక్టర్లు డబ్బులు ఇచ్చి దివ్యాంగ సర్టిఫికేట్లు పొంది ప్రతి నెల వేలాది వేల రూపాయలు పింఛన్లు తీసుకుంటూ నకిలీ పింఛన్ల వాళ్ళ భరతం పట్టాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. బోకస్ దివ్యాంగుల ఏరివేతకు మండలాల వారీగా వైద్యులు, అధికారులు బృందం ఇంటింటా పరిశీలన చేయనున్నది. సంక్రాంతి పండుగ అనంతరం ప్రారంభం అవుతుంది అని తెలిసింది. వైద్యులు, అధికారులతో కూడిన బృందం తమ కేటాయించిన మండలాల్లో, గ్రామాల్లో పర్యటించి దివ్యాంగ పింఛన్లను క్షుణ్ణంగా తనిఖీ చేయనున్నారు. తొలి దశలో మంచానికి పరిమితమైనటువంటి శాశ్వత వైకల్యమైనటువంటి జాబితాల పేర్లు ఉన్నవారి ఇళ్లకు వెళ్ళి పరిశీలిస్తారు. తరువాత మిగిలిన కేటగిరీ దివ్యాంగులను తనిఖీ చేస్తారు. వైద్య నిపుణుల బృందం సమక్షంలో మరోసారి వైకల్యాన్ని నిర్ధారించే అవకాశం ఉందని చెబుతున్నారు. అనర్హులను ఏరివేసే సమయంలో అర్హులను ఒక్క దివ్యాంగును కూడా అన్యాయం జరగకూడదని చూసేలా అధికారులు మార్గదర్శకం అయితే చేసినట్టు తెలిసింది ఫ్రెండ్స్. పింఛన్లు పొందుతున్న దివ్యాంగులను మరోసారి తనిఖీ చేయాలన్న ప్రభుత్వ నిర్ణయం బోగస్ సర్టిఫికెట్లతో పింఛను పొందుతున్న వారిలో గుబులు రేపుతోంది. దివ్యాంగుల నుంచి పింఛన్ సొమ్ము గత ప్రభుత్వం పెంచడంతో ఎలాంటి వైకల్యం లేని వారు సైతం డాక్టర్లకు ముడుపులిచ్చి మరీ వైసీపీ నేతలతో సిఫార్సు చేయించుకొని దివ్యాంగ సర్టిఫికెట్లు పొందారు.
ఈ తరహాలో పింఛన్లు వైసీపీ 5 ఏళ్ల పాలనలో విపరీతంగా పెరిగాయి. ఇది ఏ స్థాయిలో ఉందంటే దివ్యాంగుల కేటగిరీలో పింఛన్ తీసుకుంటున్న వారిని చూసి మీరు దివ్యాంగులా అని పింఛన్ డబ్బులు ఇచ్చి పంచే సచివాలయ సిబ్బంది కూడా ఆశ్చర్యంతో ప్రశ్నిస్తున్నారు. కొందరు శారీరకంగా బాగానే ఉన్నప్పటికీ దివ్యాంగుల సర్టిఫికేట్ తీసుకొని పింఛను పొందుతున్నారు. మరికొందరు గుండె ఆపరేషన్ జరిగిపోయినప్పటికీ శస్త్రచికిత్స చేయించుకొని కదలలేని స్థితిలో ఉన్నట్టు సదరం సర్టిఫికేట్ సాధించి పింఛను పొందుతున్నారు. దివ్యాంగ పింఛను మంజూరు అవసరమైన సదరం సర్టిఫికేట్ను జారీ చేసేందుకు కొన్ని మండలాల్లో వైద్యులు వైసీపీ నేతలతో కలిసి 20 ఏళ్ళ నుంచి కనీసం 30-40 ఏళ్ళ వరకు వాళ్ళకి లంచం ముట్ట చెప్పి వసూలు చేసి వాళ్ళకి సదరం సర్టిఫికేట్ ఇప్పించినట్టు ఆరోపణలు వచ్చాయి. ఈ విషయంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారుల దృష్టికి వచ్చినప్పటికీ వైసీపీ నేతల పాత్ర ఉండడంతో అధికారులు కూడా ఏం చేయలేని పరిస్థితుల్లో ఉండిపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత బోగస్ పెన్షన్ల గురించి జిల్లా మండల కేంద్రాల్లో ప్రతి వారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కారం వేదికలో పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుతున్నాయి. దీంతో ప్రభుత్వం దివ్యాంగ పింఛన్ల దృష్టి సారించి వైద్య నిపుణులతో తనిఖీ చేయాలని నిర్ణయం తీసుకునింది. దీంతో బోగస్ పింఛన్దారులు బండారం బయటపడుతుందనేసి అసలైన దివ్యాంగులు అంటున్నారు. అనర్హులు ఏరివేయాల్సిందే అని శరగండం నాగభూషణ్ అధ్యక్షుడు, దివ్యాంగుల అధ్యక్షుడు, సంక్షేమ శాఖ చోడవరం బోగస్ సదరం సర్టిఫికేట్లు మంజూరు దివ్యాంగ పింఛన్లు రద్దు చేయడానికి సర్వే నిర్వహించాలనేసి ప్రభుత్వం నిర్ణయించడం హర్షణీయం. అంటే దివ్యాంగులను సంబంధించినటువంటి రాష్ట్ర కమిటీ చైర్మన్ గారు ఆయన చెప్పడం కూడా జరిగింది. బోగస్ పెన్షన్లు పెట్టుకొని తీసుకుంటున్నారు, అవి కొంచెం మళ్ళీ తనిఖీ చేయమని చెప్పేసి ప్రభుత్వం నివేదిక ఇచ్చారన్నమాట. ఆయన బోగస్ పెన్షన్లు ఏరివేయాలనేసి మేము కూడా చాలా కాలం నుంచి కోరుతున్నాం అనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నకిలీ వేరేవేత సందర్భంగా అర్హులైన దివ్యాంగులకు అన్యాయం జరుగుతుందనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ పెన్షన్ గురించి అనేది అదే చెప్పాను కదా, ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పినట్టు దివ్యాంగుల పెన్షన్ కొంచెం ఊరటంటే పండగ పోయిన తర్వాత దివ్యాంగుల పెన్షన్ తనిఖీ చేయడానికి అయితే వస్తారు. ఎందుకంటే పండగ సీజన్లో కాబట్టి పండగ అయిన తర్వాత రావాలనే ఉద్దేశంతో పండగ దాకా కొంచెం దాన్ని వాయిదా వేశారు. తర్వాత మీకు చెప్పినటువంటి ఇంకొక మ్యాటర్ ఏంటంటే కొత్తగా దివ్యాంగుల పెన్షన్కి ఎంత శాతం వైకల్యం ఉంటే పెన్షన్ ఇస్తారు అనే విషయాన్ని నాకు కామెంట్లో అడిగారు. దాని గురించి మీకు పూర్తి వివరిస్తాను. కొత్తగా దివ్యాంగుల పెన్షన్కి కనీసం 45%, 50% శాతం అయినా ఉండాలి, ఏదైనా సరే కేటగిరీ. అది కూడా బోకస్ అయి ఉండకూడదు, ఒరిజినల్ అయి ఉండాలి. ఎందుకంటే బోకస్ వేరు వేస్తున్నారు కాబట్టి మళ్ళీ బోకస్ పెట్టారంటే మళ్ళీ కూడా తీసేయడం జరుగుతుంది. కాబట్టి కనీసం 50%, 45 నుంచి 50% లోపు ఖచ్చితంగా వాళ్ళకి దివ్య పెన్షన్, వాళ్ళకి సర్వం సర్టిఫికేట్లు వాళ్ళ శాతాన్ని కానీ ఉంటే, సపోజ్ చెవుడు అనుకోండి, ఒక పక్క చెవుడు పూర్తిగా వినపడదు, ఇంకో పక్క చెవి 45% ఉందండి, ఏం చేయాలి మేము అనేసి అడిగారు. కాబట్టి వాళ్ళు కూడా ఆల్రెడీ ఒక చెవి వినపడదు 100% కరెక్ట్, రెండో చెవి 45% ఉంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా దివ్యాంగ పింఛను వస్తుంది. అలాంటి వాళ్ళకైనా సరే 45% 50% ఉన్న వాళ్ళకైనా సరే దివ్యాంగ పింఛన్లకి అంటే 15,000 రూపాయల పింఛన్ అయితే రాదు. 4,000 అయినా సరే 6,000 పింఛన్ అయినా సరే ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే వాళ్ళకు ఉందనేసి అయితే నాకు చిన్న ఇన్ఫర్మేషన్ నేను కూడా గ్యాదర్ చేసి తెలుసుకున్నాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. అలాగే ఫోన్ నెంబర్ లింక్ చేయాలా లేదా అనేసి కొంతమంది అడుగుతున్నారు. ఫోన్ నెంబర్ లింక్ చేయాలంటున్నారు, చేయించా చేసుకోవాలా లేదా అని అడిగారు కొంతమంది. ఫోన్ నెంబరు అంటే మన ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటే ఖచ్చితంగా మనకైతే దానివల్ల మంచిగా జరుగుతుంది కానీ చెడు జరగదండి. ఎందుకంటే ఖచ్చితంగా ఫోన్ నెంబర్ లింక్ ఉంటేనే మన డీటెయిల్స్ అన్నీ కూడా మనకు వస్తాయి, మెసేజ్ రూపంలో కూడా మనకు వస్తుంటాయి అనమాట అప్పుడప్పుడు. కాబట్టి ఖచ్చితంగా మీ పెన్షన్ దానికి ఖచ్చితంగా ఫోన్ నెంబర్ లింక్ అయితే చేసుకోండి. మీకు వచ్చేటువంటి దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళేసి వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. అలాగే నేను కొత్త కొత్త పెన్షన్లకి నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసి పెట్టుకోండి, అలాగే ఆధార్ హిస్టరీ తీసి పెట్టుకోండి, అలాగే ఆధార్ మన ఏపీ అడ్రస్ అయి ఉండాలి, రేషన్ కార్డు జెరాక్స్ తీసి పెట్టుకోండి. అలాగే మీరు ఏ ఫంక్షన్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ ఫంక్షన్ సంబంధించినటువంటి అప్లికేషన్ ఫిల్ చేసి పెట్టుకొని ఒక ఫోటో దానికి అంటించేసి, తర్వాత అలాగే మీరు దివ్యాంగులు అయితే దివ్యాంగులకు సంబంధించిన సదరన్ సర్టిఫికేట్ తీసి పెట్టుకోండి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. పండగ పోయిన తర్వాత జన్మభూమి కార్యక్రమంలో కొత్త పెన్షన్ సంబంధించిన అప్లికేషన్ తీసుకుంటారనేసి ఒక చిన్న సమాచారం ఉంది కాబట్టి, ఎందుకైనా మంచిది మన అప్లికేషన్ రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వెంటనే ఇచ్చేదానికైతే బాగుంటుంది. కాబట్టి మీరు కొత్త కొత్త పెన్షన్కి రెడీ చేసి పెట్టుకోండి. అలాగే అకౌంట్కి ఖచ్చితంగా ఎన్పిఎస్సి లింక్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ప్రతి అమౌంట్ పడాలన్నా కానీ నేను ప్రతి వీడియోలో లాస్ట్లో చెప్పేది ఏంటంటే అకౌంట్కి ఎన్పిఎస్సి లింక్ చేసుకోండి. అకౌంట్కి ఎన్పిఎస్సి లింక్ ఎలా చేసుకోవాలనే దాని గురించి మీ దగ్గర నుండి సిఎస్ సెంటర్కి వెళ్ళండి, లేదా మీసే సెంటర్కి వెళ్ళండి, లేదా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి ఎలా చేసుకోవాలో నేను లింక్ అని పెడతాను. కాబట్టి నేను కామెంట్ బాక్స్ ఓపెన్లో పెడతాను. మీరు మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్స్లో నాకు చెప్పొచ్చు, నేను వెనక ముందు ఒక లేట్ అయినా మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు పూర్తిగా అప్డేట్స్ బాగా ఇచ్చినాను అనుకుంటాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో చేస్తాను కోరుకుంటున్నాను. చిన్న చిన్న పొరపాటు తరపాటు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.